అందరి నమస్కారంలో రేపు మన చిన్న చింతకుంట మండలంలో గురుమూర్తి స్వామి దర్శనానికి మన తెలంగాణ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్ని రాజ హరీశ్రావు గారు రేపు స్వామివారి దర్శనానికి వస్తున్నారు ఆయన వెంబడ మరి మన పిగతమ నాయకుడు మాజీ శాసనసభ్యులు ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు వస్తున్నారు అలాగే మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రేపు వస్తున్నారు కాబట్టి బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అభిమానులు రేపు ఉదయం పది గంటలకల్లా శ్రీ కురుమూర్తి స్వామి జాతర దగ్గరికి సమయానికి మనం చేరుకుని హరీష్ రావు గారికి మనం ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శనానికి హరీష్ రావు గారితో మనం అందరం కలిసి వెళ్ళాలని మీ అందరు కూడా సకాలంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం రేపు తన్నీరు హరీష్ గారు మన పేదల తిరుపతిగా గాంచిన కురుమూర్తి దేవస్థానానికి ఉత్సవాలకు రావడం జరుగుతుంది అదేవిధంగా మన గారి హరీషరావు మన స్థానిక మాజీ మొదటి తెలంగాణ మొదటి ఎమ్మెల్యే గారు మరియు ఇంకొక పాత జిల్లా జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే గారు అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్సీలు అదేవిధంగా ఇద్దరు మాజీ మినిస్టర్లు అదేవిధంగా పాత జిల్లాకు సంబంధించిన మహబూబ్ నగర్ పాత జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మా జిల్లాలో ఉన్న ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా పేదల తిరుపతిగా గాంచిన శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానానికి అందరూ వస్తున్నారు కనుక మన మండలం తరఫుకెళ్ళి కూడా మనం అందరం కూడా చిన్న చింతకుండా మన తరఫుకెళ్ళి రైతు సోదరులు ముఖ్యంగా రైతు సోదరులు అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మనము హరీషరావు గారికి స్వాగతం పలికి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ముగిస్తున్నాను